మీ పేరేంటి?
బుచ్చమ్మ అమ్మ.
బుచ్చమ్మ. మీ ఆయనేనా? నడవలేరా ఆయన?
పచ్చవాతం వచ్చింది వాళ్ళని, కాలు ఎరగొట్టుకుంటే వాళ్ళని
పక్షవాతం వచ్చిందండి ఇవాళ వారం రోజులు.
ఇక వెళ్ళనే.
వారం రోజులు వచ్చింది.
ఎప్పుడొచ్చింది పక్షవాతం?
వారం అయింది.
15 రోజులు 20 రోజులు అవుతుంది. ఆ వరకు లేదు, 20 రోజులు అవుతుంది.
లేదు, లేదు.
మీకు పిల్లలున్నారా?
ఏం పిల్లలు ఇక ఏరిపడి ముసలాళ్ళం బతుకుతున్నాం.
ఎందుకండి నలుగురు అయితే ఐదుగురు అయితే ముగ్గురు వచ్చారు, ఇద్దరు వాళ్ళు నడుస్తారు నా వాళ్ళకనే.
చూడరా?
ఎవరు చూడరు.
ఎవరు చూడరు.
కర్ర పట్టుకొని వచ్చిండే, కర్ర పట్టుకొని వచ్చిండే ఆయన నా కొడుకే, కోడలే. ఇంటి ఆయన అసలు లేవట్లా అలాగనే.
మరి తినడానికి ఎలా వస్తుంది? ఎవరు పెడుతున్నారు మీకు తినడానికి ఎలా వస్తుంది?
కేసీఆర్ గారు ఇస్తే అవి కొనుక్కొని తింటాను.
ఇక ఇక కేసీఆర్ ఇచ్చే ఈ బియ్యం మాకు ఏం లేదు ఇక.
కేసీఆర్ ఇచ్చిన బియ్యం. పెన్షన్ వస్తుందా తాతయ్యకి? పెన్షన్ వస్తుందా?
ఇగో చూడు, ఈ
వస్తుంది.
ఎంత
శంపంతా వస్తుందమ్మా. ఈ శంప.
అమ్మా? ఇందులో కిరాణా సామాన్లు అన్నీ ఉన్నాయి. ఇవి వంట చేసుకునే సామాన్లు అన్నీ ఉన్నాయమ్మా. వంట సామాన్లు ఇవి. ఇవి బియ్యం, ఇవి బియ్యం బియ్యం. ఓకేనా? బాగుందా? తాతకి, తాతయ్యకి టవల్ కూడా తాతయ్యకే. ఓకేనమ్మా. ఇది చలికాలం కదా, బెడ్షీట్లు వాడుకోండి, దుప్పటి. ఏమ్మా 5,000 అమ్మా, సరేనా? ఖర్చులకు వాడుకోండి, సరేనా? సంతోషమేనా? నేను వెళ్ళొస్తాను తాత, బాయ్.